దాని గురించి.
గుండెపోటు వచ్చి ఆ పిల్లాడు చచ్చిపోతే ఇప్పుడు గట్టిగా కేసు చేస్తారా? న్యాయం అన్యాయం ఇది. ఆయన ఎవరో తిరుగుబోడు ఆయన చేయబట్టి మంచి అని వీడు చేస్తాడనేది తెలంగాణ ఈ రాజశేఖర రెడ్డి చేసి అంత వలిగిపోతుంది. ఉన్నోనికి 10 లక్షలు ఇస్తాడు, లేనోనికి ఎనబెడతాడు. ఒక్కొక్కడు బాతులు బదులు ఉద్యోగాలు లేవు, మన లేవు, మసం లేదు. ఆయన వస్తాడని చెప్పి ఏదో కుట్ర పెట్టుకొని ఈరోజు చేస్తాడు అన్నట్టు ఈ రాజశేఖర రెడ్డి కేసీఆర్ చేస్తాడు కుట్ర పెట్టుకొని.
ఎవరు చేస్తారు? కేసీఆరా?
ఆయన న్యాయంగానే పోతాడు, ఇట్లా అందరూ న్యాయంగానే పోతాడు. ఇవి అవి ఇప్పటికో 10 ఏళ్ళు 20 ఏళ్ళు అవుతుంది ఆయన ఏవాటి ఏ దుర్మార్గం చేయంటే ఇన్నిసార్లు రాకనే పోవు. పెద్దిరెడ్డి వేయండు, ఎవరెవరు వేరు, లచ్చికతరావు వేరు, ఎంతమంది వేరు. న్యాయంగా చేసి పెట్టుకునే ఈ తరిగా నెగులుతాడు ఆయన. ఆయన మీద మీరు పెద్ద ఇది కుట్ర చేస్తా ఈ తాప రానే రాడే కేసీఆర్. చాలా మంది మోసం చేస్తాడు. వాడు ఇవన్నీ అమ్ముకొచ్చి ఇది అమ్ముకొత్తాడు, అది అమ్ముకొత్తాడు, వీనికి పెడతాడు, వానికి పెడతాడు. ఉన్నోడికి పెద్ద ఒక అర్జెన్సీలకే పెట్టాలి, 10 లక్షలు వాళ్ళకే వేయాలి. మరి ఇలా గరీబులు ఉన్నోళ్ళు లేరా? తెలుగుడు ఉన్నాడు, సాకుడు ఉన్నాడు, వడ్లోడు ఉన్నాడు, ఎంతో మంది ఉన్నారు. అందరు చూడాలి కదా వీడు. ఈ తాప రానే రాడు. ఏదో ఇస్తాను, ఇదే 10 లక్షలు ఇస్తానని చెప్పి వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు ఆడ మీటింగ్ అయింది చూడు, ఇక్కడ పోతిరెడ్డిపేట కదా, మొన్న శాలపల్లి మీటింగ్ అయితే మాట్లాడి మాట్లాడి మొత్తం పబ్లిక్ అంతా లేచిపోయింది. ఆ మీటింగ్ కాడ ఉన్నాడో లేడు, ఎవరు ఉండలే ఆ మీటింగ్ కాడ, ఎవరు ఉండలే. ఆడ మాట్లాడుకుంటా అంటే వాడితో వాడే మాట్లాడుకుంటా వాడితో వాడే పోయి వీడు హెలికాప్టర్ మీద వచ్చిండు. సాపడక ఎవరు పట్టించుకోలే అంత పబ్లిక్లో.